స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు మొక్కుబడిగా కాకుండా అంతర్జాతీయ స్టేడియంలో ప్రొఫెషనల్ క్రికెటర్స్ ఆడే పిచ్ల మీద టోర్నమెంట్లు నిర్వహించడం అభినందనీయమని రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. చామల ఫౌండేషన్ ఆధ్వర్యంలో అక్టోబర్ తొమ్మిది, పది తేదీల్లో నగరంలోని ఉప్పల్ స్టేడియంలో నిర్వహించనున్న ఎలైట్ క్రికెట్ లీగ్ టోర్నమెంట్ జెర్సీతో పాటు ట్రోఫీను ఆయన బంజారాహిల్స్లోని పార్క్ హయత్ హోటల్లో జరిగిన సన్నాహక కార్యక్రమంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తనకు కూడా క్రికెట్ అంటే ఎంతో ఇష్టమని అప్పట్లో బాగా ఆడేవాడినని ఫిట్నెస్ కారణాలతో ఇప్పుడు క్రికెట్ ఆడడం లేదని అన్నారు. సామాజిక చైతన్యం కోసం ఇటువంటి టోర్నమెంట్లు నిర్వహించడం అభినందనీయమని ఈ సందర్భంగా ఆయన అన్నారు. చామల ఫౌండేషన్ ఫౌండర్ చామల ఉదయ్ చందర్ రెడ్డి తెలిపారు. మాట్లాడుతూ ఈ క్రికెట్ టోర్నమెంట్లో ఆరు టీంలు పాల్గొంటున్నాయని, సినీ సెలబ్రిటీల టీంతో పాటు political team, media team, police team, corporates team, T V నటుల టీం పాల్గొంటున్నాయని తెలిపారు.
ఈ Elite Cricket League organizer, long term friend Chamala Uday Reddy garu and all the distinguished friends of the dais. Sorry, అందరి పేర్లు తీసుకోలేకపోతున్నాను. All the film personalities, political, corporate, all the people from various field and members from the audience. It's a pleasure and a privilege to be here today. ఈ ఎలీట్ క్రికెట్ లీగ్ లాంచ్ చేయడం ఎంతో సంతోషకరం. What I felt most happy was, umpire చెప్పినట్టుగా మీరు ఏదో ఒక చిన్న స్టేడియంలోనో లేదా టెన్నిస్ బాల్తో ఆడడం కాకుండా ఫుల్ ఫ్లెజ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో you're having this tournament. That's that's very interesting. So I asked Tarun and all particularly, మీరు సీరియస్ ప్లేయర్స్ అని అడిగాను. So I was happy to learn that you gonna do some serious cricket. సరే, నా గురించి తెలియని వాళ్ళకి I just introduce myself. నేను ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఒక ఫార్మర్ ఫైటర్ పైలట్గా ఉన్నాను. I flew MiG twenty ones and MiG twenty threes on China and Pakistan borders. I'm also graduate of the National Defence Academy, and then of course I did various things in life, and now I'm minister in Telangana government. I'm happy to be here. నేను కూడా like very active and keen sportsman, and uh, at some level I enjoyed playing cricket, but I suffered some injuries and then I don't play actively myself anymore. Uh, and then I'm very happy to be a part of this function and launch your jerseys and your trophy today. I wish you all the very best, and uh, I hope we see some good cricket and uh, your, uh, you know, the noble cause with which you set out, uh, Uday. I wish you all the very best. Thank you for inviting me. Good luck. God bless.